ఎలుక ఎలుకను చంపదు, సింహం సింహాన్ని చంపదు, పులి పులిని చంపదు, నక్క నక్కను చంపదు, ఏనుగు ఏనుగును చంపదు. కానీ ఈ ప్రపంచంలో అత్యంత క్రూరమైన జంతువు మనిషి. మనిషికి నిలువెల్లా విషమే. ఈ తేలుకేమో కొండిలో ఉంటుంది, పాముకేమో ఆ కూరల్లో ఉంటే మనిషి కింద నుండి పైకి నిలువెల్ల విషం అండి. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. అంటే మనిషి అంత దుర్మార్గుడు. అబ్జర్వ్ చేయాలి మనిషిని. ఊరికే ఎవరిని పడితే వాళ్ళతో స్నేహం చేయకూడదు. స్నేహం ఎవరితో చేయాలి? భలే నటిస్తారు, మంచి వాళ్ళలాగా నటిస్తారు. వాడు గోతులు దవ్వేవాడు, మోసగాడు, దొంగలు. ఏది పొంచి వేసి వల వేస్తానికి వస్తారు, కానీ వలలో కొంతమంది పడతారు, ఏది నమ్మి. అట్లా కాదండి, జాగ్రత్తగా ఉంటే మనం వలలో పడం. మనం ఎరుక లేకే, మనం జాగ్రత్త లేకే వాళ్ళ మాటలకి, వాళ్ళ చేష్టలకి, వాళ్ళ మధురమైన సంభాషణలకి లోబడిపోతాం. లోబడిపోయామంటే మనం నష్టపోయినట్టే, మన జీవితం నాశనం చేసుకున్నట్టే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దుర్మార్గులు ఉన్న సమాజంలో ఏదో కొద్దిమంది మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు. జాగ్రత్తగా మనమే ఉండాలి, మనమే ఎరుకతో ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. ప్రతి విషయాన్ని ఆ తల్లిదండ్రులు చెప్పుకోవాలండి. వాళ్ళే అంటే నీ చిన్న వయసు కాబట్టి వాళ్ళే చెప్ అమ్మా ఇలా ఉండు, ఇలా ఉండు అని చెప్తారు, సలహా ఇస్తారు. జై హింద్.